కావలి లో వైఎస్ఆర్సీపీ ఎన్నికల క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యాలయాన్ని సోమవారం ఉదయం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. సీనియర్ నాయకుడి చేత ఈ కార్యాలయానికి రిబ్బన్ కత్తిరించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి టెంకాయ కొట్టి లాంఛనంగా కార్యాలయంలోకి ప్రవేశించడం జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో పాటు కావలిపట్టణానికి చెందిన వైసీపీ నేతలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి, కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కావలి రూరల్ జెడ్పీటీసీ సభ్యులు జంపాని రాఘవులతో పాటు కావలికి చెందిన పలువురు వైసీపీ నేతలు భారీగా పాల్గొనడం జరిగింది.
టౌన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆఫీస్ వ్యక్తిగతంగా నేను ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ ఆఫీస్లో అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళు కానీ, వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్కి విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారికి కానీ, ఇతర కావలి టౌన్లో ముఖ్య నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి అన్ని విధాలా కృషి చేస్తాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అలాగనే విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనం అందరం సన్నిద్ధమై అందరం కలిసి కృషి చేయాలని.
మనం ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నాం. గతంలో నూట యాభై ఒకటి వచ్చింది, అంతకన్నా ఎక్కువ రావాలనేది మనకు గట్టిగా పట్టుదల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను తొంభై శాతం అని చెప్తున్నాడు. నేను పని చేసి ఉంటేనే ఓటేయమని అడుగుతున్నాడు. ఆ మాట ఏ నాయకుడు ఇంతకు ముందు అడగలే. నేను నా వల్ల లబ్ధి పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందిన వాళ్ళు నాకు వచ్చి ఓటేయండి, నాకు సహకరించండి అని అడుగుతున్నాడు. అదేవిధంగా మనం కూడా జనాల్లోకి పోదాం, ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం. మన అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డిని మళ్ళా గెలిపించుకొని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునే దానికి గట్టిగా తోడ్పాటును అందించాలని, దీనికి సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే సహచరులకు, అనుచరులకు అందరికీ వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.